సో గ్రూప్గా వెళ్ళేటటువంటి ఇది ట్రిప్ కాబట్టి ఏ టైప్ ఆఫ్ పీపుల్ ఉంటారు, ఎట్లా ఇస్తారు వాళ్ళకి అకామిడేషన్, ఎలా ఇస్తారు, షేరింగ్ ఉంటుందా, ఇవన్నీ ఒకసారి చెప్పండి.
ఆ, మన దగ్గర ఎక్స్క్లూజివ్ లేడీస్ గ్రూప్స్ ఉన్నాయండి.
Hmm.
ఓన్లీ లేడీస్, దానిలో జెంట్స్ ఉండరు. ఓన్లీ ఎక్స్క్లూజివ్ లేడీస్ గ్రూప్స్ ఉంటాయి. ఎక్స్క్లూజివ్ సీనియర్ సిటిజన్స్ గ్రూప్స్ ఉన్నాయి. అండ్ ఆల్ టుగెదర్ ఉన్నారు.
హ్మ్.
యాక్చువల్లీ ఎలా ఉంటుందంటే, లేడీస్ ఫ్యామిలీస్, హస్బెండ్స్ వాళ్ళు బిజీ ఉంటారు, పిల్లలు బిజీ ఉంటారు.
యాహ్!
వాళ్ళు ఏంటంటే ఓన్లీ లేడీస్ వరకు వెళ్తూ ఉంటారు.
వెళ్ళాలి అనుకుంటారు కదా.
మా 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 లేడీస్ వరకు.
హ్మ్.
ఇవాళ రేపు కిట్టీస్ అవి వస్తున్నాయి కాబట్టి క్లబ్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్స్క్లూజివ్ లేడీస్ కూడా వాళ్ళకి విత్ సెక్యూరిటీతోనే మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
హ్మ్.
అండ్ ఇద్దరికి ఒక రూమ్ ఇస్తాం.
అకామిడేషన్ ఎలా ఇస్తారు వాళ్ళకి? హ్మ్.
అండ్ సీనియర్ సిటిజన్స్ కూడా వాళ్ళకి స్పెషల్ గ్రూప్ ఉన్నాయి.
హ్మ్.
ఎందుకంటే యంగ్ ఏజ్ వాళ్ళు సీనియర్ సిటిజన్స్ని క్లబ్ చేసామంటే వీళ్ళు స్పీడ్గా వెళ్తూ ఉంటారు, వీళ్ళు కొంచెం బ్యాక్ స్టెప్ వేస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
అది గ్రూప్ మేనేజ్ అడ్మినిస్ట్రేషన్లో కష్టం అయిపోద్ది.
హ్మ్.
అందుగురించి మనం డివైడ్ చేస్తున్నాం. సీనియర్ సిటిజన్స్కి ఎక్స్క్లూజివ్ సపరేట్ గ్రూప్, యంగ్స్టర్స్కి సపరేట్ అండ్ ఎక్స్క్లూజివ్ లేడీస్కి సపరేట్. ఇలా మనం డివైడ్ చేసి గ్రూప్స్ ఇస్తున్నాం.
హ్మ్. రైట్.
వాళ్ళకి కంఫర్ట్ ఉంటుంది, మనకి అడ్మినిస్ట్రేషన్కి మనకి కంఫర్ట్ ఉంటుంది.
డెఫినెట్లీ. అయితే గ్రూప్‌తో సంబంధం లేకుండా మేము పర్సనల్‌గా వెళ్ళాలి అని అనుకుంటున్నాం. సపోర్ట్ చేస్తుందా ఎస్వీఎం ట్రావెల్ వరల్డ్ అంటే?
యా యా హండ్రెడ్ పర్సెంట్ అండి.
హ్మ్. హ్మ్.
కస్టమైజ్డ్. మీరు ఇప్పుడు టూ మెంబర్స్ ఉన్నారు, ఫోర్ మెంబర్స్ ఉన్నారు, ఎయిట్ మెంబర్స్ ఉన్నారు, మీ చాయిస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు టూ కంట్రీస్ కావాలి, ఫోర్ కంట్రీస్ కావాలి, ఓన్లీ వన్ కంట్రీ కావాలి.
హ్మ్. అట్లా ప్లాన్ చేసుకోవచ్చు.
యా.
హ్మ్.